రాజ్యలక్ష్మి ఒకవైపు చెంచులక్ష్మితోటి రాజ్యలక్ష్మి చెంచు లక్ష్మీ సమేతుడిగా ఇలదైవానిగా ఉగ్రనారసింహుడిగా బాలాండ్రసింహుడిగా లక్ష్మీంద్రసింహుడిగా వైభవంగా వర్ధిల్లుతున్నాను. లక్ష్మీనారాయణుడను అందరి కోరికల్లో తీరుస్తూనే ఉంటా. లక్ష్మీనారాయణుడిగా చెంచు లక్ష్మీనాథుడిగా బాల ఉగ్ర లక్ష్మీనారసింహుడిగా అంతా నాదే బాధ్యత. బంగారు తండ్రిగా లోకరక్షకుడిగా ఉగ్ర నారాయణుడనయ్యి లోక కళ్యాణార్థం ఇలదైవానిగా ఇక్కడ ఉద్భవించి ఉన్నాను. ఉగ్ర నరసింహుడను, లక్ష్మీ నరసింహుడను, అహోబిల స్థిరనివాసుడను, నవనరసింహుడిగా లోకాల తండ్రిగా దేవదేవుడనయ్యి 30-40 ఏళ్లలో లక్ష్మీనారసింహుడిగా చెంచు లక్ష్మీనాథుడిగా అత్యంత వైభవంగా ప్రపంచ దేశాల్ని మంచిపోయేటట్లు భారతదేశం ఉండిపోతుంది. లక్ష్మీనారాయణుడిగా చెంచు లక్ష్మీనాథుడిగా మాటిస్తున్నాను, ఇంకా మాట తప్పబోను గంటే చెంచు లక్ష్మీనాథుడిగా హిరణ్య గసక సంహారుడిగా దురిత దురుడనయ్యి సంతాన విషయంలో గాని ఏ విషయంలోనైనా అయ్యా నీ ఉన్నవని ఇంటి దగ్గరే కాదు మనసులో స్మరించుకున్నా సరే వారి వెంటనే నుండి కోరికలు తీర్చే బాధ్యత అది ధర్మం వైపు ఉంటే ఖచ్చితంగా నెరవేరుస్తాను, అధర్మం వైపు అయితే అసలు కన్నెర్ర చేస్తాను. లక్ష్మీ నరసింహుడిగా ఇకంతా నాదే బాధ్యత.
శివనామరూపాభ్యాం యా దేవి సర్వమంగళ
యాదగిరివాసుడిగా, జ్వాలనారసింహుడిగా, యాదాద్రివాసుడిగా, పంచనారసింహుడిగా, మంగళగిరివాసుడిగా, మహాపానకాల స్వామిగా, లోకాల తండ్రిగా, వాడపెల్లి నివాసుడిగా, వాయునారసింహుడిగా, మత్స్యావతారుడనయ్యి లోకాల తండ్రిగా నేను ఉగ్రనారసింహుడిగా, లోకాల తండ్రిగా కూర్మావతారుడనయ్యి దైవతలు రక్షించినటువంటి ఉగ్ర నరసింహుడను నారసింహావతారాన బాలభక్త ప్రహ్లాదుని రక్షించి హిరణ్యకశక సంహరించి లోకాల తండ్రినయ్యి లోకాలకే తండ్రినని లోకాంతర్యామిగా సర్వాంతర్యామిగా జగదేక వీరుడిగా అఖిలాండ కోటి బ్రహ్మాండాల నేలేటటువంటి దశావతారుడిగా హరినయ్యి లోకాల తండ్రిగా అమ్మా లక్ష్మమ్మతోటి కొలువబడుతున్నటువంటి ఎర్రవరం మహాక్షేత్రములోన ఉద్భవించి ఉన్నటువంటి వాడను.